తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట, జి వేమవరం గ్రామాలలో తెలుగుదేశం జనసేన పార్టీల ఎన్నికల ప్రచార కార్యక్రమం జరిగింది. జి వేమవరం గ్రామంలో రామాలయం నుంచి ఈ ప్రచారాన్ని ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు పాల్గొని ప్రారంభించారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం జి వేమవరం, చొల్లంగిపేట గ్రామాల్లో జరిగిన ప్రచార యాత్రలో నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం జనసేన పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ కమిటీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, వీర మహిళలు, జన సైనికులు, అభిమానులతో పాటుగా గ్రామ సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు, ముఖ్య నాయకులు చెల్లి వివేకానంద, చెల్లి అశోక్, పొన్నమండ రామలక్ష్మి, ధూళిపూడి వెంకటరమణ బాబీ, టేకుమూడి లక్ష్మణరావు, కోడూరి ఆదినారాయణ చౌదరి, మంథాల గంగ సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, విళ్ల వీర జయలక్ష్మి, నిమ్మకాయల మూర్తి, జక్కల ప్రసాద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చౌదరి గారు పడ్డారు, చౌదరి గారు పడ్డారు.
తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తాను. తప్పనిసరిగా మీరు రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఆలోచన రెండు ఓట్లు ఆలోచిస్తే సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
ప్రసాద్ గారు.
ఈ వ్యవహారం ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్నికల సందర్భంగా మరి జీ వ్యవహారంలో కలిగిన అడిపూడి గ్రామంలో రావడం జరిగింది. మీరందరూ కూడా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా, బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలి. పెద్ద మనసుతో రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించగా రాష్ట్ర పరిస్థితుల్లో మీ అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో.
జనసేన సైనికులు మరి బీజేపీ నాయకులు కూడా హాజరై ఆయనతో వెన్నంటి తిరుగుతూ ఆయన విజయానికి కృషి చేయడం జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మరి బీజేపీ పార్టీ కూడా మూడు పార్టీలు పొత్తుతో వస్తుంటుంటే ఈవేళ వైసీపీ పార్టీకి వణుకు పుడుతుంది. నేను సింగిల్గానే వస్తున్నాను, మూడు పార్టీలు వస్తున్నాయి నా మీద, కానీ అతను ప్రగాల పలుకుతున్నాడు. ఎస్, వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ఒక దుర్మార్గుణ్ణి అంతం చేయాలంటే కల కలాలి. ఆ అందుమూలంగా ఈ పార్టీలు కలిసి ఈ దుర్మార్గాన్ని అంతమొందించి ఇంటికి పంపించే కృతనిశ్చయంతో మరి ఈరోజు ఈ పార్టీలు కలిసి మరి ముందుకు సాగుతున్నాయి. అందుకని ముఖ్యంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మా పార్టీ తరఫున ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ నియోజకవర్గంలో దాట్ల సుబ్బరాజు గారిని అభివృద్ధి చేసి ఎంతో అభివృద్ధి చేసిన ఈ నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే బుచ్చిబాబు గారి అవసరం ఎంతైనా ఉందని ఉన్నదని ప్రజానీకం కోరుకుంటున్నారు. తప్పనిసరిగా అఖండ మెజారిటీతో మన బుచ్చిబాబు గారిని విజయ తీరం తీసుకెళ్ళనాకే మరి కార్యకర్తలు, జనసేన నాయక కార్యకర్తలు, బీజేపీ నాయకులు కూడా ముందుకు సాగి ఆయన విజయం సాధిస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ అడుగుపూడి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి మళ్ళీ జీ జి. వేమవరం వెళ్ళి అదంతా తిరిగి మరలా లంచ్ అయిన తర్వాత చొల్లంగిపేట కూడా తిరుగుతాం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆ విధంగానే జనసేన, కొత్తగా బీజేపీ కూడా మూడు పార్టీలు కలయిక పొత్తుతో మేము అఖండ విజయం సాధిస్తాం. ఈ అఖండ విజయం ఏ విధంగా అంటే ఇంచుమించు సుమారు ముప్పై వేల ఓట్లు మెజార్టీతోటి మేము విజయం సాధిద్దామని అనుకుంటున్నాం. తప్పకుండా విజయం సాధిద్దాం. ఎందుకంటే గతంలో మనకి జనసేన పోటీ ఉన్నందువల్ల ఆ ముప్పై వేల ఓట్లు కూడా బయట ఉండిపోయినాయి. ఇప్పుడు కలవడం వల్ల అందరూ కూడా చాలా సంతోషంగా గ్రామాల్లోకి వెళ్తే ముందే ఎదురొచ్చి మేము తప్పకుండా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి మేము తప్పకుండా చేస్తాం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మనకి ఆ పొత్తు కూడా కుదిరింది కనుక మూడు పార్టీల కలయికతోటి అఖండ విజయం బుచ్చిబాబు గారు నెగ్గుతారు అని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి రావడం వల్ల, మీరు కూడా కలవడం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. అక్కడ ఇంచుమించు ఎదురు.